నేలేటి మా తల్లి అన్నపూర్ణాదేవి జయము జయము. ఆనంద రూపిణిగా ఇల విశ్వముగా అన్నపూర్ణాదేవి జయము జయము.
శ్రీదేవి శరన్నవరాత్రులు నెల్లూరులోని స్టౌనస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆరవ రోజు అమ్మవారు గాయత్రి మాతగా మూలవర్లకు ముత్యాల చీరతో అలంకారముతో భక్తులకు దర్శనమించారు. ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా ప్రభా మెడికల్స్ అధినేత వేల్చూరు శ్రీనివాసరావు వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. భారత సంగీత విద్యాలయం అధినేత్రి శ్రీమతి రమాదేవి గారి శిష్య బృందం వారిచే చిన్నారులు సంగీత విభావరిని భక్తులను ఆకట్టుకుంది. పై కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధికారి సేగు షణ్ముగరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చలమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు గారు వ్యవహరించారు. పై కార్యక్రమం నందు అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు.
వాసవి. ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఆరో రోజు అమ్మవారికి మూలవర్లకి గాయకారం జరుగుతూ ఉంది. మూలవర్లకి ముత్యాల చీరతోటి అలంకారం చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాను. దీనికి ఉభయకర్తలుగా ఏల్చూరి శ్రీనివాసరావు వారి కుటుంబ సభ్యులు, కొనగల్ల శ్రీనివాసులు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అట్లాగే రేపు ధనలక్ష్మి అలంకారము రేపు ఆదివారము ఉంటుంది. మూలవర్లకు తామర పూలతో అలంకారం ఉంటుంది. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. 10,000 తామర పూలతోటి అమ్మవారిని అలంకరించడం జరుగుతూ ఉంది. రేపు ఉభయకర్తలుగా హనుమాన శెట్టి హరగోపాలు వారి కుటుంబ సభ్యులు, అట్లాగే పెసల నాగేశ్వరరావు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. కావున భక్తులందరూ కూడా విరివిగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరూ కూడా మనం చేస్తున్నాం. దేవాసం.
Ma Culture ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనం స్టోన్హౌస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద ఉన్నాము. ఈ దసరా మహోత్సవం సందర్భంగా ఆరవ రోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మరి ఇక్కడ ఏర్పాట్ల గురించి భక్తుల మాటలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే. నెల్లూరు సరస్వతి నగర్ నుంచి
రోజు వస్తున్నారా దసరాలో?
వస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఏర్పాట్లు?
చాలా బాగున్నాయమ్మా.
క్యూ లైన్లో అవి ఎలా అనిపిస్తుంది? అంటే తోసుకుంటా వెళ్ళడం అలా
లేదు లేదు, కరెక్ట్గా వెళ్తున్నారు అందరూ లైన్లో.
దర్శనం ఫాస్ట్ గా అవుతుందా మీకు?
అవుతోంది, ఫాస్ట్గా అవుతోంది. శుభాకాంక్షలు. మహర్నవమి రోజు నిమ్మకాయల అలంకారం ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ ఆర్యవైశ్యుల కులదేవత వాసవి మాత గారు, ఆమె కోరిన కోరికల్ని తీర్చే దేవత. శరన్నవరాత్రి ఉత్సవాల్లో వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. దర్శనం బాగా జరుగుతూ ఉంది. క్యూ లైన్లు కానీ ప్రసాద వితరణ కానీ అన్నీ బాగా జరుగుతున్నాయి. ఎదురుగా మా అవాపా వాళ్ళ సంఘం కూడా ఉంది. వాళ్ళ కోఆపరేషన్ కూడా చాలా చాలా బాగుంది. ప్రజెంట్ మాతో పాటు కార్యదర్శి గారు, ప్రెసిడెంట్ గారు, ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ గారు వాళ్ళందరూ కూడా ఉన్నారు. అందరూ ఆర్యవైశ్యులమే ఎక్కువ మంది, కానీ అందరూ వస్తారు. అమ్మవారు అందరికీ కోరిన కోరికల్ని తీరుస్తారు. చాలా బ్రహ్మాండంగా, చాలా అద్భుతంగా, అంగరంగ వైభవంగా జరుగుతున్న ఏర్పాట్లు సూపర్ మేడం. Thank you.
నగర ప్రజలకు ఏం చెప్తారు?
అందరూ అమ్మవారిని దర్శించుకోవాలని, అలంకారాలన్నీ బాగున్నాయి. మొన్న స్వీట్స్ అలంకారం చేశారు, నిన్న గాజుల అలంకారం చేశారు. రేపు మహానవమి రోజు నిమ్మకాయల అలంకారం జరుగుతుంది. తర్వాత విజయదశమి రోజు ఉదయాన్నే 6 కల్లా అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. ఆ రోజు అసలు రూపం దర్శనమిస్తారు అమ్మవారు. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆమె ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాము. నెల్లూరు ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నాము.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను శ్రవణస్పేట అండి. మీ పేరు? వాసవి. నా పేరు రమాదేవి. ఇక్కడ ఈ సంవత్సరం గుళ్ళో అన్ని కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. అలంకారాలు కానీ క్యూ సిస్టమ్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని దసరా నవరాత్రుల్లో అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను.
జై వాసవి. Ma Culture ప్రేక్షకులందరూ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఇక్కడ శ్రవణోస్పేటలో వెలుస్తున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ వద్ద ఉన్నాము. ఇక్కడ అందరూ కూడా ప్రజలు దేదీప్యమానంగా ఎంతో మంది భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ రోజు అమ్మవారు గాయత్రి అలంకారంలో చాలా అందముగా భక్తులకు వెలుగు జిలుగులు చిందించే విధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి శ్రీ గాయత్రి దేవి అలంకారంలో అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాము. అట్లాగే అమ్మవారు మనందరి మీద కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమై ఇక్కడ వెలిసి ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోండి. అందరూ కూడా మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు.
చూశారు కదా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దసరా మహోత్సవ వేడుకలను. మీరు కూడా ఈ ఆలయానికి ఓసారి విచ్చేసి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి కార్యక్రమంలో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు మరి, నమస్తే.